భారతీయ జనజీవన స్రవంతిలో ఇంత బలీయంగా పెనువేసుకుపోయిన మహనీయుడు మరొకరు లేరని, అందుకే భారతదేశంలో ప్రతి పల్లెలో శ్రీరాముని మందిరాలు వెలిశాయని సిక్కోలు జిల్లా వాసులు అంటున్నారు. రామతత్వం మానవ ధర్మంగా బాసిల్లుతుందని, ఇది ఎన్ని యుగాలు మారినా సుస్థిరంగా భారతీయుల హృదయాల్లో చెరగని ముద్ర వేస్తుందని శ్రీకాకుళం నగరానికి చెందిన Aditya Walkers Club Zumba Dance Academy ప్రతినిధులు బత్తుల దేవీప్రసాద్, కింతల సాయికృష్ణ, రామకృష్ణ, పండా గారయ్య, ద్రాక్షాయిని కృష్ణవేణిలు అన్నారు. శ్రీరామనవమి సందర్భంగా శ్రీకాకుళం నగరంలో ఆదిత్య వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ అంటూ నగర వీధుల్లో పెద్ద ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ హైందవ ధర్మాన్ని విశ్వవ్యాప్తం చేయడంలో శ్రీరాముని జీవిత చరిత్ర గొప్పదని, దాన్ని ఆధారంగా చేసుకుని భారతదేశంలో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాలన సాగుతుందని అన్నారు. సమస్త లోకాలకు ఆనాడు శ్రీరాముడే ప్రభువుగా చలామణి అయ్యారని, ఆయన బోధనలు నేటి సమాజానికి ఎంతో అనుసరణీయమని కొనియాడారు. రామాయణాన్ని ఒక పవిత్ర గ్రంథంగా భావించి ప్రతి హిందువు సగర్వంగా మెలగాలని వారు కోరారు. శ్రీరాముని జీవిత చరిత్ర నేటి సమాజానికి ఎంతో అనుసరణీయమని అన్నారు. ప్రతి హిందువు నిత్య జీవితంలో నీతి, నిజాయితీ, నిబద్ధతగా జీవనం సాగిస్తూ సనాతన ధర్మాన్ని కాపాడేందుకు చిత్తశుద్ధితో పాటుపడాలని కోరారు. శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా శ్రీరామనవమి వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుగుతున్నాయి. ఈ ర్యాలీ కార్యక్రమంలో ఆదిత్య వాకర్స్ క్లబ్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
దేశం మొత్తం శ్రీరామనవమి అంగరంగ వైభవంగా జరిపించుకుంటున్నారు. ఇది భావితరాలకి, మన తర్వాత తరం కూడా తెలియాలని మేము ఈ Aditya walking and Zumba dance తరఫున ఈ ర్యాలీ తీసి అందరికీ మన తర్వాత మన పిల్లలకు కూడా తెలియజేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో అందరూ మా గ్రూప్ సభ్యులు అందరూ పాల్గొని ఇంత విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. ముఖ్యంగా పత్రికా విలేకరులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.
శ్రీరామనవమి సందర్భంగా మా walkers club Aditya walking and Zumba club వారు ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ర్యాలీ తీయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ర్యాలీలో అందరూ చేపట్టడం చేశారు. అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రమే రామే మనోరమే సహస్రనామ తాతుల్యం రామనామ వరానమే. శ్రీరాముడు ఏకపత్ని వ్రతుడు. శ్రీరాముడు తండ్రి మాట జవదాటినవాడు. రాముని చూసి మనం చాలా నేర్చుకోవాలి. అన్నదమ్ముల సఖ్యత, ఇచ్చిన మాటను జవదాటని రాజంటే రాజే ఆయన, అర్థమైందండి. అందుకు మనం యువతకి తెలియపరచాలి. శ్రీరామనవమి జరిపించి ఈరోజు ఆదిత్య జుంబా వాకర్స్ వాళ్ళు చాలా మంచి కార్యక్రమం చేపట్టారు. సో రాముని చూసి మనం ఎలా ఉండాలి అనేది నేర్చుకోవడానికేనండి ఈ ఒక్క మెయిన్ ర్యాలీ కూడా. అందరూ తెలుసుకోవాలి, హిందూ ధర్మాన్ని పాటించండి. జై శ్రీరామ్.
భావితరాలకి ఇది ఆదర్శప్రాయంగా జరగాలి. భావతరాలందరూ దీన్ని చూసుకొని ఈ విధమైన మేము ఏ విధమైతే ఫాలోఅప్ చేస్తున్నామో అదంతా ఫాలోఅప్ చేసి వాళ్ళు కూడా భావితరాలు యువతంతా ముందుకొచ్చి హైందూ ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని కాపాడాలి. ఇప్పుడు ఉన్న మన శ్రీరాముణ్ణి ఆదర్శంగా తీసుకొని మన పూర్వీకులు చేశారు, ఇప్పుడు మనం చేస్తున్నాము. మన భావితరాలు కూడా దీన్ని ముందుకు నడిపించాలని ఈ కార్యక్రమం మా వాకింగ్ తరపు నుంచి, మేము జుంబా వాకింగ్ తరపు నుంచి మేము ఇది పార్టిసిపేషన్ చేసాము.